Welcome to Mega nine box office. Mega హీరోల సినిమాలంటే ఫ్యాన్స్ కి యమ క్రేజ్. అందుకని రానున్న తమ హీరోల సినిమాలపై చాలా ఆశలు పెట్టుకున్నారు. వీరమల్లు సూపర్ హిట్ తో జోష్ లో ఉన్న అభిమానుల అంచనాలకు తగ్గట్టుగా ఈసారి బాక్సాఫీస్ షేక్ చేయడానికి మెగా హీరోలు రెడీ అవుతున్నారు. అంతేకాదు, ఇప్పటి నుంచే ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేసేశారు. అంతకు మించి అనేలా కలెక్షన్ల వర్షం కురిపించడానికి, సరికొత్త రికార్డులు క్రియేట్ చేయడానికి ముగ్గురు మొనగాళ్ళు రెడీ అవుతున్నారు. ఇంతకీ ఆ ముగ్గురు మొనగాళ్ళు ఎవరు, వచ్చేది ఎప్పుడు? ముగ్గురు మొనగాళ్లలో ముందుగా చెప్పుకోవాల్సింది మెగాస్టార్ చిరంజీవి గురించి. ఆయన నటిస్తున్న movie విశ్వంభర. ఈ సినిమాకి మల్లిడి వశిష్ఠ డైరెక్టర్. భారీ సోషియో ఫ్యాంటసీ movie గా రూపొందుతున్న విశ్వంభర ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటోంది. ఈ సినిమా కోసం ఇటీవల ఓ స్పెషల్ సాంగ్ చిత్రీకరించారు. దీంతో దాదాపు షూటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఈ సినిమా కంటే ముందుగా చిరు నటించిన భోలా శంకర్ ఫ్లాప్ అయింది. అందుకనే ఈసారి బ్లాక్ బస్టర్ సాధించాలనే కసితో ఉన్నారు మెగాస్టార్. ఈ movie ని అక్టోబర్ లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇక మెగాస్టార్ తర్వాత చెప్పుకోవాల్సింది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి. ఆయన నటించిన హరిహర వీరమల్లు సినిమా ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రత్యర్థి శిబిరాల నెగిటివ్ టాక్ ను తట్టుకుని నిలబడగలిగింది. అయితే పవన్ నుంచి మరింత ఎక్స్ట్రా జోష్ ను ఆశిస్తున్న ఆయన ఫ్యాన్స్ ఇప్పుడు ఓజీ సినిమా పైన ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఈ సినిమాకి Sujeeth director, D V V entertainments banner లో దానయ్య ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇది ఒక గ్యాంగ్స్టర్ movie. ఈ movie నుంచి రిలీజ్ చేసిన గ్లిమ్స్ అమాంతం అంచనాలను పెంచేసింది. ఈ సినిమాను సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా మేకర్స్ ప్రకటించారు. ఇక చిరంజీవి, పవన్ కళ్యాణ్ తర్వాత చెప్పుకోవాల్సింది mega power star Ram Charan గురించి. ఆయన తాజాగా నటిస్తున్న movie పెద్ది. ఈ సినిమాకి బుచ్చిబాబు డైరెక్టర్, మైత్రి movie మేకర్ సమర్పణలో పెద్ది సినిమా రూపొందుతోంది. ఈ సినిమా కంటే ముందుగా చరణ్ నటించిన గేమ్ చేంజర్ నిరాశపరిచిన విషయం తెలిసిందే. దీంతో ఈసారి పక్కా బ్లాక్ బస్టర్ సాధించాలనే కసితో ఉన్నాడు రామ్ చరణ్. ఇందులో చరణ్ కు జంటగా జాన్వీ కపూర్ నటిస్తుంది. ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నాడు. మార్చ్ ట్వంటీ సెవెంత్ న ఈ సినిమాని రిలీజ్ చేయాలనుకుంటున్నారు. ఇక ముగ్గురు మొనగాళ్లు బాక్స్ ఆఫీస్ ను షేక్ చేయడానికి రెడీ అవుతున్నారు. మరి ఈ ముగ్గురు మొనగాళ్లు ఏ రేంజ్ లో సక్సెస్ సాధిస్తారో, తమ ఫ్యాన్స్ ఆకలి ఏ విధంగా తీరుస్తారో చూడాలి.